అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ 17వ భాగం. రచయిత జయ సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఆవిడ అలా తనను, శ్వేతని, తన పిల్లల్ని అంత ప్రేమగా చూస్తుంటే అభికి మాత్రం చాలా సంతోషంగా అనిపిస్తుంది. తన చిన్నప్పుడు తప్ప ఇంకా ఇంజనీరింగ్ దగ్గర నుంచి వాళ్ళ నానమ్మ ఊరు వెళ్ళింది లేదు. అప్పుడు చదువుతో బిజీ అయితే తర్వాత హీరోగా కెరియర్ పట్ల బిజీగా ఉండి వెళ్ళలేదు. వాళ్ళ అమ్మమ్మ గారిని అయితే తను ఊహ తెలిసాక ఎప్పుడూ చూడలేదు. చూడలేదనే కన్నా వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు లేవనడం కరెక్టేమో. సరే, ఇంకా మీరు కొంచెం సేపు రెస్ట్ తీసుకోండి, సాయంత్రం గుడికి వెళ్ళొచ్చని సత్యవతి గారు అంటారు. పర్లేదు అత్తయ్య గారు, నేను సాయంత్రానికి గుడికి వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు మీకు సహాయం చేస్తానని రాజీ గారు, ఈశ్వరి గారు సత్యవతి గారితో కిచెన్లోకి వెళ్తారు. ఇంకా వినయ్, విమల్ గారు అలా వెళ్ళి వాళ్ళ చిన్ననాటి ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్తారు. ఏరా నువ్వు రెస్ట్ తీసుకొని గుడికి వెళ్ళొస్తానని అభితో విజయ్ అంటాడు. ఉండు నేను వస్తానని అప్పటికే అదిర పడుకోవడంతో తనని పడుకోబెట్టడానికి రూమ్కి వెళ్తాడు. అభి నువ్వు వస్తావా అని శ్వేతను అడుగుతాడు. నేను రాను, పడుకోవాలి, మార్నింగ్ లేచాను కదా హెడేక్గా ఉందని. అద్వి మనం ఇద్దరం పడుకోవచ్చు పదా అని అంటూ ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా అభి కోసం విజయ్ వరుణ్ చూస్తూ హాల్లో కూర్చొని ఫోన్ చూస్తుంటారు. అభి వస్తూ ఏరా మరి నేను వస్తే ఏం ప్రాబ్లం లేదు కదా అని అడుగుతాడు. ఎందుకు ఉండదు బాబు, ఉంటుంది, అందుకే ఇది పెట్టుకో అని ఒక మాస్క్ అభి ఫేస్కి పెడతారు వరుణ్. ఉప్చ్, ఒరే మళ్ళీ ఇది ఎందుకు, నేనేదో ఫ్రెష్ గాలి పీలుద్దామని వస్తుంటే అని విసుగ్గా తీసి ఇలా అయితే నేను రానులే అంటాడు అభి సోఫాలో కూర్చుంటూ. అక్కడే ఉన్న వాళ్ళ తాతయ్య గారు మాస్క్ ఏం అక్కర్లేదు వెళ్ళు అభి, ఇప్పుడు పెద్దగా ఎవరు ఉండర్లే, అయినా మా ఊరి వాళ్లకు ముందే చెప్పుంచా, నా మనవడితో పాటు హీరో వస్తున్నాడు, ఇద్దరిని అస్సలు ఇబ్బంది పెట్టొద్దని, కాబట్టి ఇప్పుడు ఫ్రీగా వెళ్ళు, సాయంత్రం మాత్రం ఇద్దరు కూడా మాస్కులు పెట్టుకోండి, అప్పుడైతే వేరే ఊరు వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా అని ఆయన లోపలికి వెళ్ళిపోతారు కొంచెం సేపు రెస్ట్ తీసుకోవడానికి. ఆయన ఆ ఊరి కౌన్సిలర్గా చాలా సంవత్సరాలు చేశారు. ఇప్పుడు పదవిలో ఉన్నప్పుడు ఆ ఊరు కోసం చాలా మంచి పనులే చేశారు. ఇప్పుడు ఆ పదవిలో లేకపోయినా ఆయన మాట అంటే ఆ ఊరి వాళ్ళందరికీ వేదవాక్కు. అందుకు ఎవరూ కూడా ఇబ్బంది పెట్టకూడదని ముందే వాళ్ళందరికీ చెప్పుంచుతాడు. ఆయన లోపలికి వెళ్ళగానే విజయ్ అభిని చూస్తూ ఇంక వెళ్దామా వితౌట్ మాస్క్ అని చిన్నగా నవ్వుతూ అంటాడు. సరే పద అని ముగ్గురు నవ్వుకుంటూ ఒకరి భుజం మీద ఒకరు చేతులు వేసుకుని వెళ్తారు. ఆ క్షణం అభి తను చిన్నప్పటి నుంచి మిస్ అయిన చిన్న చిన్న కోరికలు తీర్చుకునే చిన్న పిల్లాడిలా అనిపిస్తాడు. ఐసు వాళ్ళ కార్ శివ ఇంటి ముందు ఆపగానే ఐసు ఒక్కడుగులో దిగి అక్కడే నవ్వుతూ తనను చూస్తున్న వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి పరుగు పెడుతుంది. పెద్దమ్మ అని గట్టిగా అరుస్తూ ఆవిడ నవ్వుతూ ఐసుని పట్టుకొని చూడు నా చిట్టి తల్లి రాగానే ఈ ఇంటికే కలొచ్చిందని తన బుగ్గలు నిమురుతారు ఆవిడ. నీ చిట్టి తల్లిని చూస్తావా, కొంచెం మా వైపు కూడా చూడు సుశీల అని సీతమ్మ గారు అనడంతో అయ్యో అత్తయ్య అలా అనకండి, రండి లోపలికని ఆవిడ చేయి పట్టుకుంటారు. మరిది గారు ఇప్పుడు ఎలా ఉంది మీకు అని ఆయన అడుగుతూ పిలవగానే మీరు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉందని కృష్ణను చూస్తూ చిరునవ్వుతో అందరినీ ప్రేమగా పలకరిస్తారు ఆవిడ. రాకుండా ఎలా ఉంటాం వదిన అని నవ్వుతూ అంటారు ఆయన. ఇంకా అందరూ లోపలికి వెళ్ళి కూర్చుంటారు. కౌసల్య గారు, సుశీల గారు అందరికీ మంచినీళ్ళు ఇస్తారు. పెద్దమ్మ, పెదనాన్న, అన్నయ్య ఎక్కడా అని అడుగుతుంది ఐసు. అప్పటికే ఇల్లు మొత్తం జల్లెడ పెట్టినా ఎక్కడా కనిపించకపోవడంతో గుడి దగ్గర ఉన్నారు తల్లి. అదేంటి నేను వస్తుంటే ఇంటి దగ్గర లేకుండా గుడికి ఎందుకు వెళ్ళారు అని అడుగుతుంది ఐసు. ఆ నువ్వు ఒక విఐపి మరి, నువ్వు వస్తున్నావని పనులన్నీ మానేసుకొని నీకోసం చూడ్డానికని ఐసు తల మీద ఒక్కటేసి అంటారు కౌసల్య గారు. కౌశి నీకు ఎన్నిసార్లు చెప్పా పిల్లని ఏమీ అనొద్దని అని సీరియస్గా అంటారు ఆవిడ. మీ చెల్లెలికి నా కూతుర్ని ఏదో ఒకటి అనకపోతే ఏమీ తోచదులే వదినా అని కంప్లైంట్ చేస్తారు కేశవ గారు. రంజిత్ శివకి కాల్ చేయి, పరిగెత్తుకుని మరీ వస్తాను నా బంగారు తల్లి కోసం అని అంటారు ఆయన. రంజిత్ ఇంకా శివకి కాల్ చేసి చెప్తాడు. ఏంటి అను మా ఊరు నచ్చిందా నీకు? చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది పెద్దమ్మ అని చిన్నగా అంటుంది అను. సరే రండి అందరూ టిఫిన్ చేద్దురు, ఇప్పటికే లేట్ అయిందని అంటారు. అప్పటికే అన్నీ టేబుల్పై సర్దేసి ఉంచడంతో ఇంకా అందరూ టిఫిన్లు చేసి వాళ్ళ వాళ్ళ కబుర్లలో పడిపోతారు అందరూ కూడా. అలా సాయంత్రం 4 గంటలకు సుశీల గారు ఐసు రూమ్కి వెళ్తారు. ఇంకా పడుకునే ఉన్న ఐసును చూస్తూ పక్కనే ఉన్న అనుని కూడా చూసి నవ్వుకుంటూ ఆవిడ తెచ్చిన 2 కవర్లు టేబుల్పై పెట్టి వెళ్ళి ఐసు పక్కనే కూర్చొని చిన్నగా తల నిమురుతూ చిట్టి తల్లి అని పిలుస్తూ ఐసుని నిద్రలేపే ప్రయత్నం చేస్తారు చిన్నగా కదులుతూ. కొంచెం సేపు పడుకుంటా పెద్దమ్మ అని అంటూ ఆవిడ ఒడిలో తల పెట్టుకొని పడుకుంటుంది ఐసు. తన వెనుకే వచ్చిన కౌసల్య గారు వాళ్ళిద్దరిని అలా నవ్వుతూ చూస్తూ, అలా నువ్వు స్లోగా నీ కూతుర్ని లేపితే లేవదక్కా అని ఆవిడ గట్టిగా ఐసు లేగు గుడికి వెళ్ళాలి, టైం చాలా అయ్యింది, అందరూ రెడీ అయిపోయారు, నువ్వు అను ఇద్దరు రెడీ అవ్వాలని అలా అనుని కూడా లేపుతారు ఆవిడ. పెద్దమ్మ నీ చెల్లెల్ని ముందు వెళ్ళి రెడీ అవ్వమను, ఎప్పుడు చూడు నా నిద్ర చెడగొట్టడానికే ఉంటుందని విసుక్కుంటూ కళ్ళు నలుపుకుంటూ లేచి కూర్చుంటుంది బద్ధకంగా ఆవలిస్తూ. ఒసే ముందా నోరు మూయి, లేదంటే ఈగలు దూరుతాయని అంటారు కౌసల్య గారు. దాంతో గట్టిగా నవ్వుతున్న అనుని ఒక్కటి వేసి కోపంగా చూస్తూ, పెద్దమ్మ ముందు వీడిని బయటకు తీసుకెళ్ళు, ఎప్పుడు నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుందని చిన్నగా అన్న అరిచినట్టే చెప్తుంది ఐసు. ఆ అవును, నేను అనడం తప్ప నాకేత వేరే పనేమీ లేదు అని సాగదీస్తూ అప్పటికే లేచి కూర్చున్న అనుని చూస్తూ ముందు నువ్వు వెళ్ళి తలారా స్నానం చేసిరా అని అంటూ బయటికి వెళ్ళిపోతుంది ఆవిడ. వాళ్ళ మాటలకు నవ్వుతూ ఉన్న సుశీల గారు చెల్లెలు వెళ్ళగానే లేచి టేబుల్పై ఉన్న కవర్లు తెచ్చి ఒకటి ఐసుకి ఇంకొకటి అనుకి ఇస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు పెద్దమ్మ అని ఇద్దరు అంటుంటే కోపంగా చూస్తూ, నేను ఇస్తోంది డ్రెస్ మాత్రమే, నా ఆస్తి ఏమీ రాసి ఇవ్వట్లేదు, ఏదో నా తృప్తి కోసం అని ఇస్తుంటే వద్దంటున్నారని ఎక్కువ వారించకుండా వెళ్ళి త్వరగా రెడీ అయ్యి రండి అని ఆవిడ కోపంగా బయటకు వెళ్ళిపోతుంది. అక్క పెద్దమ్మకు కోపం వచ్చినట్టుందని అను అంటుంటే ఏమీ కాదులే అని ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని నేను ఇప్పుడే వస్తానని తలుపు దగ్గరికి వేసి బయటకు వెళ్తుంది. సుశీల గారిని వెతుకుతూ కిచెన్లో అందరికీ టీ పెడుతున్న ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ ఇంకా కోపంగా ఉందా అని చూస్తూ పెద్దమ్మ అని చిన్నగా పిలుస్తుంది. ఆవిడ ఏమీ మాట్లాడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటారు. అబ్బో మా పెద్దమ్మ కోపం వచ్చిందే, ఇప్పుడు ఈ మహారాణి గారి అలక ఎలా తీర్చాలబ్బా అని నోటి మీద వేలుతో అనుకుంటూ ఏదో ఆలోచిస్తుంటుంది. ఓరకంట ఐసుని చూసి చిన్నగా నవ్వుతూ మళ్ళీ ఏమీ ఎరగనట్టుగా కోపంగా తన పని తను చేసుకుంటారు ఆవిడ. ఇప్పుడు పెదనాన్న కూడా లేరు నిన్ను కూల్ చేయడానికి అనగానే, ఏ దొంగపిల్ల నీ కలర్ ఎక్కువైందని చిన్నగా చెవి మెలిపెడతారు.
సుశీల గారు చిరుకోపంగా ఆ పెద్దమ్మ అని విడిపించుకొని సారీ అని చిన్నపిల్లలాగా చెవులు పట్టుకుంటుంది ఐసు. బొంగమూతి పెట్టి ఆవిడని చూస్తూ హహా అని నవ్వుతూ నీకన్నీ నా పోలికలే వచ్చాయి చిట్టి తల్లి అని అంటూ ముద్దుగా బుగ్గలు గిల్లి వెళ్ళి త్వరగా రెడీ అయ్యి రాపో, మళ్ళీ మీ అమ్మ వస్తే నన్ను కలిపి ఏదో ఒకటి అంటుందని నవ్వుతూ ఆవిడ అనగానే మరి నీ కోపం పోయిందా అని అడుగుతుంది ఐసు. నీ మీద నా కోపం ఏంటి చిట్టి తల్లి, ఊరికినే నీతో కొంచెం సేపు ఇలా ఆడుకున్నా అని నవ్వుతుంది. పెద్దమ్మ అంటూ గారంగా ఆవిడను హక్ చేసుకుని సరే నేను రెడీ అయ్యి వస్తా అని లోపలికి వెళ్ళిపోతుంది ఐసు. లోపలికి వెళ్ళగానే అప్పటికే స్నానం చేసి సుశీల గారు ఇచ్చిన డ్రెస్ వేసుకొని తడితలని తుడుచుకుంటూ ఉన్న అనుని చూసి ఏంటను నీకు ఈ డ్రెస్ చాలా బాగా సెట్ అయింది, ఇలా తిరుగని లైట్ ఆరెంజ్ కలర్ లెహంగాకి గోల్డ్ కలర్ టిష్యూ ఓని వన్ సైడ్ వేసుకొని చాలా బాగుంది అనుకి ఆ డ్రెస్ తన కలర్కి బాగా సెట్ అయింది, సూపర్ ఉన్నావురా అని త్వరగా రెడీ అవ్వు, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తానని టవల్ తీసుకొని బాత్రూమ్కి వెళ్ళింది ఐసు. ఈ లోపు అను ఆ డ్రెస్కి సెట్ అయ్యేలా హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి ఫ్రీగా వదిలేస్తుంది. ఒక చేతికి గోల్డ్ బ్యాంగిల్, ఒక చేతికి వాచ్ పెట్టుకొని చిన్న స్టోన్ స్టిక్కర్ పెట్టుకొని నీట్గా రెడీ అయ్యి ఐసు కోసమే చూస్తుంది. ఐసు కూడా ఫ్రెష్ అయ్యి రావడంతో తన డ్రెస్ తీసుకొని రెడీ అవుతుంది. తను కూడా రెడీ అవడంతో అను తనకి హెల్ప్ చేస్తుంది. ఇంకిద్దరు కూడా ఒకసారి అద్దంలో చూసుకొని పర్ఫెక్ట్ అనుకొని అప్పటికే కౌసల్య గారు తలుపులు బాదుతూ ఉండడం వల్ల ఇంకా వెంటనే డోర్ ఓపెన్ చేస్తారు. ముందు అను బయటకు వస్తే తనని చూసి నీకు ఈ డ్రెస్ చాలా బాగుందను అని సీతమ్మ గారంటే పెద్దమ్మ ఇచ్చారు నానమ్మ అని డ్రెస్ని కింద నుంచి పైకి చూపిస్తూ మురిసిపోతుంది అను. తనని అలా చూసి కౌసల్య గారు నీకు ఈ డ్రెస్ చాలా బాగా సెట్ అయింది అని ఇంతకు ఐసు ఏది ఇంకా అవలేదా యువరాణి గారికి అని అంటూ లోపలికి వెళ్ళిందల్లా ఆగి అలా నిలబడి చూస్తుండిపోతుంది. ఎదురుగా ఉన్న ఐసుని చూస్తూ ఐసు వాళ్ళ అమ్మగారిని చూస్తూ కళ్ళెగరేసి బయటికి వస్తుంది మూతి తిప్పుతూ. ఏమా ఏదో అంటున్నావు మరి అనకుండా అలా బొమ్మలా ఉండిపోయావేంటి అని అంటుంది ఆవిడని చూస్తూ. తనని అలా చూసి నిజానికి వాళ్ళ అమ్మగారే కాకుండా అక్కడ ఉన్న అందరూ కూడా ఐసీని అలా చూస్తూ ఉంటారు. ఎల్లో కలర్ ఆర్గెన్జా ప్లెయిన్ క్లాత్కి అక్కడక్కడ వచ్చిన గోల్డ్ మామిడి పిందెలు డిజైన్తో గోల్డ్ అంచుతో ఉన్న లెహంగాకి మిర్చి రెడ్ కలర్ ఓని వేసుకొని gold colour blouse half sari తన పొడవైన జుట్టుని అల్లి ముందుకు వేసుకొని చిన్న రెడ్ కలర్ స్టిక్కర్ కింద చిన్నగా కుంకుమ పెట్టుకొని కాటుక కళ్ళతో సహజంగానే ఎర్రగా ఉన్న చిన్ని పెదాలతో చెవులకి జుంకీలు పెట్టుకొని మెడలో చిన్న నెక్లెస్ పెట్టుకొని రెడ్ కలర్ బ్యాంగిల్స్తో మొత్తానికి కుందనపు బొమ్మలాగా ఉంది ఐసు. తనని అలా చూసి వెంటనే సుశీల గారు పరుగున వంటగదిలోకి వెళ్ళి ఒక ప్లేట్లో ఎండుమిర్చి ఉప్పు తెచ్చి తనకి దిష్టి తీసి పనమ్మాయికి ఇచ్చి బయట పడేయమని రెండు చేతులతో దిష్టి తీసి మెటికలు విరుస్తూ బంగారు బొమ్మలాగా ఉంది నా చిట్టి తల్లిని చూస్తూ మురిసిపోతుంది. ఆవిడలా చేస్తుంటే నవ్వుతూ చూస్తుంటారు అందరూ. కేశవ్ గారు కౌశల్య గారు అయితే ఎంతో సంతోషపడతారు ఐసుని చూస్తూ. సీతమ్మ గారు ఐసు దగ్గరికి వెళ్ళి కళ్ళ కాటుకు తీసి చెవి వెనుక దిష్టి చుక్క పెట్టి బంగారు బొమ్మలాగున్నావురా అని అంటారు. ఇంకా వెళ్దాం పిన్ని, ఇప్పటికే లేట్ అయిందని చక్రధర్ గారు ఐసు తలపై చేయి వేసి నిమురుతూ రామ్మ అని తనతో పాటు తీసుకుని వెళ్తారు. ఇంకా అందరూ కూడా వాళ్ళ వెనుకే వెళ్తారు. గుడి కొంచెం దగ్గరే అవడంతో అందరూ సరదాగా నడుచుకుంటూ వెళ్తారు కబుర్లు చెప్పుకుంటూ. శివ, రంజిత్ ఐసుకి అటు ఇటు నడుస్తూ ఉంటారు మాట్లాడుకుంటూ. అన్నయ్య అని శివని చూస్తూ, అసలు గీతు ఎప్పుడొస్తానంది? వచ్చిన దగ్గర నుంచి ఒక ఫోన్ కూడా చేయలేదు దొంగ మొహం. పోనీ నేను చేస్తుంటే ఎప్పుడు చూడు ఎంగేజే వస్తోంది. నీతో మాట్లాడుతుందా అని అడుగుతుంది. దానికి సమాధానం చెప్పకుండా నవ్వుతున్న శివని చూసి ఎందుకు నవ్వుతున్నావు అని అడుగుతుంది. మరి నవ్వగా గీతు ఫోన్ ఎందుకు ఎంగేజ్ వస్తుందో ఇంకా నీకు అర్థం కాలేదా బాబు? ఇంకా 24 అవర్స్ ఇంకా ఫోన్తోనే ఉంటున్నాడు గీతుతో మాట్లాడుతూ అంటూ చిన్నగా శివని చూసి నవ్వుతాడు రంజిత్. ఓ అవునా అని నోరు తెరిచి చూస్తూ, అన్నయ్య నువ్వు చాలా స్పీడ్ తెలుసా అని నవ్వుతూ, కొంచెం అది ఫోన్ చేసినప్పుడు మాకు ఇవ్వండి, ఏదో మీ అంత కాకపోయినా ఏదో 5 మినిట్స్ మాట్లాడి ఇచ్చేస్తానని సాగదీస్తూ మాట్లాడుతుంది. ఈలోపు రంజిత్ని వాళ్ళ నాన్నగారు పిలవడంతో ముందుకు వెళ్తాడు. అన్నయ్య నువ్వు ఓకే, మరి మా అన్నయ్య సంగతి ఏంటంటుంది. ఏముంది, వాడు తనకు నచ్చిన అమ్మాయిని ఎవరో ఒకరిని సెట్ చేసుకుంటాడని అంటాడు శివ. రంజిత్ అన్నయ్య మరీ నీ ఎంత స్పీడ్ కాదని వెటకారంగా అంటుంది. అబ్బా ఛా, అలా ఎందుకు అనిపిస్తున్నాడో చూడు, మరి ఎంత అమాయకంగా ఉంటాడు. నీలా ఏం అన్నయ్య లవర్ బాయ్ కాదు, అమ్మాయిల గురించి ఏమీ తెలియదు, నీలా మాటలతో పడేయడానికి ఎప్పుడూ సైలెంట్గానే ఉంటాడు. అడిగిన దానికి తప్ప ఇంకెక్కువగా మాట్లాడడు. అడిగిన దానికి తప్ప ఇంకెక్కువగా మాట్లాడు. ఆహా అవునా, మరి నాలా అందరూ మొహంపై రాసుకుని తిరుగుతారు అని వెటకారంగా అంటాడు శివ. అయినా అన్నయ్య అని శివని చూస్తూ, నాకెందుకో ఈ మధ్య అన్నయ్య బాగా సైలెంట్ అయిపోయినట్టుగా అనిపిస్తోంది. మరి నీ అంత కాకపోయినా కొంచెమైనా మనతో బాగానే ఉండేవాడు కదా, ఏమో లవ్ ఫెయిల్యూర్ ఏమో అని అంటాడు శివ. హా అని ఏంటి నువ్వనేది అని ఆశ్చర్యంగా అంటుంది ఐసు. ఈలోపు గుడి రావడంతో ఇంకా ఆ మాటల్ని ఆపి అందరూ లోపలికి వెళ్తారు. అమ్మ ఐసు, అను అన్నయ్య వాళ్ళతో కలిసి మీరందరూ కూడా వెళ్ళి ప్రదక్షిణలు చేసి రండి అని సీతమ్మ గారు అనడంతో వాళ్ళు ఐదుగురు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అప్పటికే అభి వాళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చేయడంతో అందరూ గుళ్ళోనే ఉంటారు. శ్వేతకి కొంచెం నీరసంగా ఉంది అని దేవుడి దర్శనం చేసుకుని ఒక గంట ఉండి అదిరిని తీసుకుని వరుణ్తో పాటు అప్పుడే ఐసు వాళ్ళు వచ్చే ముందే వెళ్ళిపోతుంది. అభి ఇంకా విజయ్ అక్కడే ఒక చోట కూర్చొని వాళ్ళ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తుంటారు. కానీ వాళ్ళు విజయ్ వాళ్ళ తాతయ్య గారు చెప్పినట్టు ఎవరికీ తెలియకుండా మొహానికి మాస్క్ పెట్టుకుంటారు. ఇంకక్కడ ఎవరికీ తెలియకుండా తెలిసిన విజయ్ ఫ్రెండ్స్ కూడా ఎవరికీ చెప్పకుండా ఉండడంతో గుడి వాతావరణం మొత్తం కూడా ఆ అమ్మవారి పూజలతో కలకలలాడుతూ ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మన ఐసు వాళ్ళు ఐదుగురు కూడా గుడి చుట్టూ శ్రద్ధగా ప్రదక్షిణలు చేయడం మొదలు పెడతారు. మన ఐసు ప్రదక్షిణలు చేస్తూ ఉంది. కానీ తన చూపులు మాత్రం అక్కడ ఉన్న ప్రతి అబ్బాయి వైపే వెళ్తున్నాయి. అది చూసిన శివ రంజిత్కి సైగ చేసి చూపిస్తారు. ఇక్కడైనా కొంచెం ఆ దేవుడిపై దృష్టి పెట్టి చెల్లమ్మ అని నవ్వుతూ శివ ఐసుని ఆట పట్టిస్తాడు. దాంతో కోపంగా శివని చూసి నువ్వు కూడా నా మీద కాకుండా ఆ అమ్మవారి పైన మనసు పెట్టు అని సీరియస్గా చెప్పి సైలెంట్గా ప్రదక్షిణలు చేస్తుంది. శివ, రంజిత్ ఇద్దరూ కూడా చిన్నగా నవ్వుకుంటారు. అభి విజయ్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతుండగానే అభికి ఒక్కసారిగా తన గుండె చప్పుడు వేగంగా కొట్టుకోవడం స్టార్ట్ అవుతుంది. అలా గుండెపై చేయి వేసుకొని ఎందుకు మళ్ళీ ఇలా అవుతోంది నాకు అని అనుకుంటుండగా ఏదో రిధం లాగా గల్లు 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 అనే సౌండ్ అభి చెవులకు వినిపిస్తుంది. ఆ సౌండ్ ఎట్నుంచి వస్తుందా అని తల కింద కొంచుకొని పక్కకి చూడక ఒక అందమైన కాళ్ళు అలా తన వైపే అడుగులు వేసుకుంటూ వస్తోంది. ఆ అడుగులకు తగ్గట్టుగానే ఆమె పెట్టుకున్న పట్టీలు కూడా ఊగుతూ గల్లు గల్లుమని మంచి ఇళయరాజా గారి సంగీతంలాగా వినిపిస్తుంది అభికి. ఆ అడుగులు తన దగ్గరికి వచ్చే కొద్దీ తన గుండె వేగం కూడా పెరుగుతూ ఆ గుండె చప్పుడు కూడా ఒక మ్యూజిక్ లాగా ఉంటుంది. అలా తన పట్టీల సౌండ్కి ఆ గుండె చప్పుడు తాళం వేస్తున్నట్టుగా ఉంది ఆ క్షణంలో అభికి. గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుల్లు, జల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి వల్లు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు. ఈ పాట అభి చెవిలో వినిపిస్తూ ఉంటే అభి చిన్నగా తల పైకెత్తి చూసేలోపు ఐసు ముందుకు వెళ్ళిపోతుంది. కానీ తనని వెనుక నుంచి అలా చూస్తూ ఉంటాడు. ఏంట్రా అలా ఉన్నావు, అటు చూస్తున్నావు, ఎవరున్నారు అటు అంటూ విజయ్ అభిని మాట్లాడించడంతో అభి ఆ ఆలోచన నుండి బయటకు వస్తాడు. ఏం లేదురా అని వాళ్ళ కబుర్లలో వాళ్ళు పడిపోతారు. ఈలోపు కోటేశ్వరరావు గారు పిలవడంతో ఇద్దరూ కూడా గుడిలోకి వెళ్తారు. ఇంకా ఐసు వాళ్ళు 3 ప్రదక్షిణలు చేసి వాళ్ళు లోపలికి వెళ్తూ ఉండగా ఒక చిన్న బాబు అలా పరిగెత్తుకుంటూ వచ్చి పడిపోతాడు. అది చూసిన ఐసు అయ్యో అంటూ వెనక్కి వెళ్తుంది. శివ, రంజిత్ వాళ్ళు వెనుక చూడకుండా అలా ముందుకి వెళ్ళిపోతారు. ఆ బాబుని లేపి దెబ్బ తగిలిందా అని ఆ దెబ్బని చూస్తూ ఆ బాబుని చూసేసరికి ఐసు ఆంటీ అని అద్వైత్ ఏడుస్తూ ఉంటాడు. అద్వి బంగారం అని, నువ్వేంటి నాన్న ఇక్కడ అని, అయ్యో ఏడవకు బంగారం, బాగా దెబ్బ తగిలిందా అని అంటూ కాలికి తగిలిన దెబ్బనే చూస్తూ అయ్యో అని గుండెలకు హత్తుకుంటుంది అద్విని. రాజీ గారు అద్విని వెతుకుతూ తన వెనుకే వస్తారు. అప్పుడే అద్వి పడిపోవడంతో తన కోసం వెళ్తుండగా ఐసు అక్కడికి రావడంతో అక్కడే ఆగిపోతారు. వాళ్ళని అలా చూస్తూ ఈ అమ్మాయి ఎవరు అద్వితో తెలిసినట్టుగా మాట్లాడుతుంది అని తన మనసులో అనుకుంటూ ఉంటారు. ఆ టైంలో ఆవిడకు తెలియదు ఆ అమ్మాయి తన రక్త సంబంధం అని. ఆవిడ వెనకే వచ్చిన వినయ్ గారు కూడా వాళ్ళని చూస్తూ ఉంటారు. నువ్వు ఎవరితో వచ్చావు బంగారం అని అత్త వచ్చిందా నీతో అడుగుతుంది ఐసు చుట్టూ చూస్తూ శ్వేత గాని వాళ్ళ వాళ్ళు గాని ఎవరైనా కనిపిస్తారేమో అని. ఏంటి చక్రధర్ పూజకు ఏర్పాట్లు బాగా చేశావని అక్కడే ఉన్న కోటేశ్వరరావు గారు నవ్వుతూ అంటారు. ఆయన అన్న మాటకు చక్రధర్ గారు నవ్వుతారు. పిలిచారా తాతయ్య అని లోపలికొచ్చిన అభిని విజయ్ని వచ్చి కూర్చోండి అని అంటూ తన పక్కనే కూర్చోబెట్టుకుంటారు ఆయన. ఆంటీ అమ్మ వాళ్ళు ఎక్కడా అని అక్కడే ఉన్న ఈశ్వరి గారిని అడుగుతాడు అభి. అక్కడ అద్వి కనిపించకపోవడంతో బయటికి వెళ్ళారు అభి ముగ్గురు అని అంటారు ఆవిడ. ఈలోపు అభితో విమల్ గారు ఏదో మాట్లాడుతూ ఉంటారు. బాబు పూజ ఇంకా మొదలు పెడదామా అని అడుగుతారు పంతులు గారు. ఒక్క నిమిషం పూజారి గారు అని అంటూ ఐసు ఇంకా రాలేదా అని సుశీల గారిని అడుగుతారు. వచ్చిందా అని వెనక్కి చూసేసరికి శివ వాళ్ళు రావడంతో శివ ఐసు ఎక్కడా అని అడుగుతారు వాళ్ళని. సుశీల గారు ఆ వచ్చిందని వెనక్కి తిరిగి చూసేసరికి ఐసు అక్కడ లేకపోవడంతో ఐసు ఎక్కడా అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ పిలుస్తాను అని శివ వెనక్కి వెళ్తూ ఉండగా అప్పుడే అక్కడికి వస్తుంది ఐసు. తనని అలా చూసిన వాళ్ళందరూ కూడా అలా చూస్తుండిపోతారు. ముట్టుకుంటే దాగుపడేలా ఉన్న తెల్లని మేని ఛాయ, అందంగా తీర్చినట్టు ఉండే పెద్ద కళ్ళు, నవ్వుతున్నప్పుడు ఒక బుగ్గకి పడే సొట్ట, కోలమొహంతో పొడుగాటు అందంగా అల్లిన జడ, ఆ జడలో పెట్టిన మల్లెపువ్వులు, ఆ హాఫ్ సారీలో అచ్చు కుందనపు బొమ్మలాగా ఉన్న ఐసుని చూసి అందరూ కూడా ఒక్క నిమిషం ఏముందిరా అని అనుకోకుండా ఉండలేకపోతారు. అభి అయితే ఒక్క నిమిషం అలా చూస్తూ ఉండిపోయి మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టుగా మామూలుగా అయిపోతాడు. కానీ తన మనసుకి మాత్రం తన వైపు చూడకుండా కంట్రోల్ చేయలేకపోతాడు. ఎంత వద్దనుకున్నా తనను ఒక కంట చూస్తూనే ఉంటాడు. అదంతా ఓరకంట చూస్తూ ఉంటాడు విజయ్ చిరునవ్వుతో. అప్పుడే అక్కడికి అద్విని తీసుకుని అక్కడికి వస్తారు వినయ్ గారు, రాజీ గారు. పెద్దమ్మ పిలిచావా అంటూ అక్కడికి వచ్చిన ఐసుని చూసి చిట్టి తల్లి ఇలా రా అని వాళ్ళ దగ్గరే కూర్చోబెట్టుకుంటారు తనని. శివ, రంజిత్, అను వాళ్ళు కూడా అక్కడే కూర్చుంటారు. ఇంకా అందరూ వచ్చినట్టే కదమ్మా అని అడిగి పంతులు గారు పూజ మొదలు పెడతారు. ముందుగా చక్రధర్ గారి దంపతులతో వినాయకుని పూజ చేయిస్తారు. ఈ రోజు పూజ వాళ్ళదే కాబట్టి వాళ్ళతో పాటు ఐసు కూడా పూజ చేస్తూ ఉంటుంది ఎంతో శ్రద్ధగా. తనని అలా చూసి కోటేశ్వరరావు గారు, సత్యవతి గారు మురిసిపోతారు. నిజానికి ఆ టైంలో వారి మనసులో వేరే ఆలోచనలు కలుగుతాయి. అవి ఏంటో తర్వాత మీకే తెలుస్తుంది. అభి మాత్రం తనని అలా చూస్తూ చుట్టూ ఉన్న వారి ఎవరిని కూడా పట్టించుకోడు. వినయ్ గారు, రాజీ గారు కూడా ఐసుని అలా చూస్తూ ఏవో ఆలోచనలతో ఉంటారు. అలా వినాయక పూజ అవ్వగానే కలశాభిషేకం చేయడం మొదలు పెడతారు. ఆ బ్రాహ్మణులు చదువుతున్న వేద మంత్రోచ్చారణలతో, ఆ ధ్వనులతో ఆ గుడి ప్రాంగణం మొత్తం కూడా మారుమ్రోగుతుంది. ఆ మంత్రాలతో ఆ గుడి పవిత్రతతో నిండిపోతుంది. ఒక రకమైన పాజిటివిటీతో నిండిపోయి అందరి మనసుల్లో ఒక రకమైన ప్రశాంతత చేకూరుతుంది. బ్రాహ్మణులు అందరూ కూడా అభిషేకం చేశాక అక్కడ ఉన్న వారందరినీ కూడా చేయమనడంతో ముందుగా అక్కడ ఉన్న జంటలు ఒక్కొక్కరిగా వచ్చి చేస్తారు. ఆ తర్వాత పిల్లల్ని పిలవడంతో ఐసుని వెళ్ళమని సుశీల గారు చెప్పడంతో అప్పుడే అభిని కూడా సత్యవతి గారు పంపడంతో అలా అనుకోకుండా అలా ఇద్దరూ కలిసి జంటగా ఆ అమ్మవారికి అభిషేకం చేస్తూ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. కథ ఇంకా ఉంది. మరి ఐసుకి అభి వాళ్ళకి ఉన్న సంబంధం ఏంటి? ఐసుకి అభికి రక్త సంబంధం ఉందా? అంటే వాళ్ళు చుట్టాలా? మరి ఏ రకంగా ఎందుకు వాళ్ళు దూరంగా ఉన్నారు? మరి ఐసుని కాపాడింది ఎవరు? అభికి కలలో కనిపిస్తున్న ఆ అమ్మాయి ఎవరు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.